Photo video.
మోడీ గారు రేపు 29వ తారీఖు నాడు విశాఖపట్నం పర్యటనకు వస్తున్నాడు. ఈ పర్యటన సందర్భంగా ఆయనకి ఏమాత్రం తెలుగు ప్రజల మీద, ఆంధ్ర రాష్ట్రం మీద గౌరవం ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయబోము అని ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే నవంబర్ 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున సభలు, ప్రదర్శనలు జరపాలని పిలిపించాయి. అందులో భాగంగా 26వ తారీఖు నాడు దొండపర్తి రైల్వే డిఆర్ఎం ఆఫీస్ నుండి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు భారీ ప్రదర్శన సభ జరుగుతాయి. అలాగే గాజువాకలో రేపు 24వ తారీఖు నాడు భారీ కార్మిక ప్రదర్శన పబ్లిక్ సెక్టర్స్ యూనిట్స్ ద్వారా ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ రెండు సభల్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దు. ఈ రోజున మనం చూసాం అదానీ కుంభకోణం ఎన్ని వేల కోట్ల కుంభకోణం బయటకు వచ్చింది. అదానీ అంటే నరేంద్ర మోడీ గారి ఆత్మ. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని, ఆయనతో చేసుకున్న ఒప్పందాల్ని తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంటు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి. అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ఆటో, ముఠా, బిల్డింగు, తోపుడు బళ్ళ కార్మికులకి ఉపాధి రక్షణ, అలాగే కార్మిక చట్టాలు పిఎఫ్, ఈఎస్ఐతో కూడినటువంటి సమగ్ర చట్టం అమలు చేయాలని, అలాగే ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజన పథకం, వివోఏ, ఆర్పీలు ఎవరైతే ఉన్నారో తదితర స్కీమ్స్లో పనిచేస్తున్న వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి వాళ్ళని పర్మనెంట్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే పాత పెన్షన్ స్కీమ్ని కొనసాగించాలని, రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని, విద్యుత్ సంస్కరణలు రద్దు చేసి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా జరుగుతున్న పోరాటంలో భాగంగా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ఈ సభను జయప్రదం చేయమని ఈరోజు బైక్ ర్యాలీ అని నిర్వహిస్తూ ఉన్నాం. ఆ రకంగా నరేంద్ర మోడీ గారిని వ్యవహరించకపోతే భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని, సంపదలు సృష్టిస్తున్నటువంటి రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తా ఉన్నాం.